హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే మనం నిన్నటి వీడియోలో జననాయగన్ మూవీ గురించి కొన్ని విషయాలు అయితే మాట్లాడుకున్నాం. రిలీజ్ డేటు ఎందుకు వాయిదా పడింది అనే విషయాన్ని నిన్న తెలుసుకున్నాం. మిగతా విషయాలు ఈరోజు తెలుసుకుందాం. విజయ్ దళపతి జననాయగన్కు ఊరట లభించిందనే చెప్పవచ్చు. సెన్సార్ సర్టిఫికెట్ ఇవ్వాలని కోర్టు ఆదేశాలు. విజయ్ కథానాయకుడిగా నటించిన జననాయగన్ సినిమాకు ఊరట లభించింది. ఈ సినిమాకు యూఏ సర్టిఫికెట్ ఇవ్వాలని సెన్సార్ బోర్డుకు మద్రాసు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు శుక్రవారం తీర్పు వెలువరించింది. గత డిసెంబర్ నెలలో సెన్సార్ కోసం జననాయగన్ సినిమాను పంపగా అభ్యంతరకరమైన సన్నివేశాలు తొలగించాలని, కొన్ని సంభాషణలు మ్యూట్ చేయాలని సూచించినట్లు సమాచారం. ఆ మేరకు మార్పులు చేసిన నిర్మాణ సంస్థ మళ్లీ సెన్సార్కు పంపగా బోర్డు నుంచి స్పందన లేదు. ఈ నేపథ్యంలో కేవీఎన్ ప్రొడక్షన్ తరఫున మద్రాసు హైకోర్టులో అత్యవసర పిటిషన్ దాఖలైంది. తొలుత యూఏ సర్టిఫికేషన్కు సిఫార్సు చేసిన సెన్సార్ బోర్డు ఆ తర్వాత సినిమాను రివ్యూ కమిటీకి పంపిందని నిర్మాణ సంస్థ కోర్టు దృష్టికి తీసుకెళ్లింది. దీనిపై వాదనలు విన్న హైకోర్టు బుధవారం తీర్పును రిజర్వు చేసింది. ఈ పరిణామాల నేపథ్యంలో జనవరి తొమ్మిదిన విడుదల కావాల్సిన ఈ సినిమా వాయిదా పడింది. తాజాగా ఈ అంశంపై హైకోర్టు సింగిల్ జడ్జి శుక్రవారం తీర్పు వెలువరించారు. సినిమాకు యూఏ సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత మళ్లీ రివ్యూ కమిటీకి పంపాల్సిన అవసరం ఏంటని న్యాయమూర్తి ప్రశ్నించారు. ముందుగా ఇస్తామన్న యూఏ సర్టిఫికెట్ తక్షణమే ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేశారు. కాగా సింగిల్ జడ్జి తీర్పుపై సెన్సార్ బోర్డు అప్పీల్ చేసింది. మద్రాసు హైకోర్టు చీఫ్ జస్టిస్ ధర్మాసనం ముందు అత్యవసర విచారణ కోసం రిట్ పిటిషన్ దాఖలు చేసింది. అయితే తాజా తీర్పుతో జననాయగన్ విడుదలకు లైన్ క్లియర్ అయింది. ఈ క్రమంలోనే సంక్రాంతి కానుకగా జనవరి పద్నాలుగున విడుదల చేసేందుకు చిత్ర బృందం సన్నాహాలు చేస్తోన్నట్లు సమాచారం. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. హెచ్ వినోద్ దర్శకత్వం రూపొందించిన యాక్షన్ థ్రిల్లర్ జననాయగన్. విజయ్ హీరోగా నటించిన ఈ సినిమాలో పూజా హెగ్డే, మమితా బైజు, ప్రకాష్ రాజ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. జననాయగన్ మూవీకి సంబంధించిన విడుదలకు సంబంధించిన విషయాలు ఇవి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.